Damodaradevotional ఛానల్కు స్వాగతం. రేపు భోగి సందర్భంగా లాస్ట్ రెండు పాసురాలు ఇరవై తొమ్మిది ముప్పై శాత్తుమరై పాసురాలను క్లుప్తంగా తెలుసుకుందాం. నిన్నేం చెప్పారు? మాకు భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం ఏ యోగము లేదయ్యా. నువ్వు మా కులంలో పుట్టడము, అందరం కలిసి ఒకే చోట ఉండడం అనేదే మాకున్న అర్హత. మమ్మల్ని నువ్వే దరిచేర్చాలి, నువ్వు భగవత్ కైంకర్యమే మేము చేసుకోవాలి అని చెప్పి చెప్పారు కదా. ఇంకా ఈరోజు పాసురంలో వ్రతాన్ని ఒక నిమిత్తంగా చేసుకొని పర అనే వాయిద్యాన్ని పొందాలని తహతహలాడుతున్నారు గోప బాలికలు ఇప్పటి వరకు. కానీ ఈ పాసురంలో పర నిమిత్తమని నిజానికి శ్రీకృష్ణుని సాన్నిధ్యము, అతని నిరంతర సేవకే ఈ ప్రయత్నమంతా అని స్పష్టం చేశారు. మన గోపికలు మేం పరిశుద్ధులమై వచ్చాం అని గతంలో రెండుసార్లు చెప్పారు. మేం ఏ ఇతర ఫలితాలు కోరి రాలేదు, ఏ ఉపాయాలు కూడా వాళ్ళ వద్ద లేవని నిన్న చెప్పేశారు. ఈరోజు స్వామి ముందర తమ ఆర్తిని ఆవిష్కరిస్తున్నారు. మేం రావడం సాధన కాదు, మా ఆర్తిని చూసైనా అనుగ్రహించాలని అనిపించడం లేదా అని అంటున్నారు. ఇరవై తొమ్మిదో పాసురాన్ని అనుసంధానం చేద్దాం. சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை எடியே போத்தும் பொருள் கேளாய் பெத்தும் மையத்துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தப்பறை கொள்வான் நன்றுகான் கோவிந்தா எத்தேக்கும் என்றென்று பிறவிக்கும் உந்தன்னோடு உத்தமமே யாம்போம் உனக்கே நாமாச்செய்வோம் మత్తై నంగామంగళ్ మాత్తేలోరెంబావాయ్. ప్రతిపదార్థం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది, అందరూ గమనించగలరు. తాత్పర్యాన్ని గమనించినట్లయితే సిత్తుం సిరకాలే, ఇంకా చీకటి తొలగని తెలతెలవారే సమయంలో నీవున్న చోటికి మేమే స్వయంగా వచ్చి నిన్ను సేవించ ఆపై నీ యొక్క బంగారు తామరల వలె స్పృహణీయములైన నీ పాదములను కీర్తించుచున్నాము. ఇందువలన మేము కోరు ప్రయోజనంను తెలిపెదం వినుము. ఓ స్వామి, పశువులను మేపి అవి తినిన పిదప భుజింపు మా గోకులమున పుట్టిన నీవు మేము నీకై చేయదలంచిన ఆంతరంగ కైంకర్యములను స్వీకరింపకుండా వీలు లేదు.
అంటే మాలో పుట్టావు కనుక స్వీకరించి తీరవలసినదే గోవిందుడా. ఇప్పటి వరకు మేం చెప్పినట్లు నీవనుకొనిడి కేవలం పరై అను వాయిద్యంను, అంటే తప్పెట అని చెప్పుకున్నాం కదండి, దాన్ని పుచ్చుకొనుట కాదయ్యా మేము ఈ వ్రతాచరణకు దిగినది. మరి మేము కోరు పరై వేరు. అది ఏమిటంటే ఆత్మ ఉన్నంత వరకు ఏడేడు జన్మలకును నీతోనే సకల విధ బంధుత్వం కలవారముగా మేము కావాలి. మేము నీ కొరకయ్యే సకల సేవలను చేయవారలం కావలేను. ఇందుకు ఆటంకాలైన ఇతర కోరికలన్నింటినీ మా నుండి వెంటనే నశింపచేయు స్వామి, ఇదే మేము కోరు పరమ ప్రయోజనము అని చెప్పి నిక్కచ్చిగా నిస్పష్టపాతంగా కుండలు బద్దలు కొట్టి చెప్పేశారు. భగవంతుడే సాధనమని పట్టాక భగవద్ రుచియే ఇతర ఉపాయముల నుండి వీళ్ళని విముక్తి చేస్తుంది. ఆ రుచియే వీరిలో పొందాలనే త్వరను పుట్టిస్తుంది. స్వామిని నిర్బంధిస్తారు పా ఇమ్మని. వీళ్ళు కోరే పరై స్వామి యొక్క నిత్య కైంకర్యమే. అది సాధ్యం కాని దీనిని సాధనగా భావించడం, ఆయన్ని అడగడం, ఆర్తిని ప్రదర్శించడం ఇవన్నీ ప్రయోజనాలు కావు. చైతన్యం ఒకటి వీరిలో ఉంది. దీనివల్ల ఊరకుండలేక ఏదో చేస్తూ ఉంటారు. అందుకని అందరినీ లేపుకొని వీళ్ళంతా తెల్లవారుతూ రావడం త్వరను తెలుపుతుంది. మేమేమి కోరుకున్నామో విను అంటారు. వేరే కోరికలేమీ వీరికి లేవసలు. కలతచే అలా అంటారు అంతే. వేరే పరై అనేది వంక. కైంకర్యం వారికి చెయ్యాలి, దోషాలు దూరం అవ్వాలి అంటారు. కృష్ణుణ్ణి చేరి ఇతర ప్రయోజనాలు కోరడం కామధేనువుని చేరి కౌపీనం కోరడం లాంటిది కదా మరి. అందుకే నిన్న నీ సొత్తు ఇస్తానంటే ఎవరొద్దంటారని నిర్బంధించారు మన స్వామి. ఇప్పుడు మీరు చెప్పినట్లల్లా చేశాను, సులభుడునై అడిగినవన్నీ గతంలోనే ఇచ్చాను, అయినా ఇంకా మీరు ఏదో అంటూనే ఉన్నారు, ఏమిటో తెలియడం లేదన్నట్లు ఊరుకున్నాడు మన స్వామి. మా స్థితి త్వర చూశాక కూడా మేమేం కోరామో తెలియటం లేదా కృష్ణయ్యా? స్వామి ఎటువంటి వారు? ఆయన సర్వుల హృద్దేశే తిష్టతి భ్రామయన్, హృదయంలో ఉండి పలకరించేది వాడే అయినా నాలిక ఉన్నందుకు దాపరికం మాని నోరు తెరచి చెప్పాలి. అదే చెప్తున్నారు మన గోదమ్మ తల్లి. స్వామి, ఐహిక సుఖాలు కోరే తామసులు లేచేది కాలం అంటారు. ఇప్పుడు చూడండి, మూడు కాలాలు చెప్తారు. ఇక్కడ కూడా సూపర్లేటివ్ డిగ్రీ వస్తుంది. కాలం, సిరుకాలం, సిత్తుం సిరుకాలం, గుడ్, బెటర్, బెస్ట్ అంటారు కదా, అట్లాగనమాట.
ఐహిక సుఖాలు కోరే తామసులు లేచేది కాలం అంటారు. ఆత్మప్రాప్తి నమ్మి రాజసులు లేచేది, తామసులు లేచేదేమో కాలం, రాజసులు లేచేదేమో సిరుకాలం. నిన్ను తప్ప ఇతరులు వేనిని కోరని మాలాంటి వాళ్ళు సత్వగుణంలో సత్వముద్రేకించి లేచేది సిత్తుం సిరుకాలం. ఇలాంటి సమయంలో మంచులో తడుస్తూ వచ్చాం. తెల్లవారితే మన కృష్ణయ్య ఎక్కడికి వెళ్ళిపోతాడు? అదే చెప్తున్నారు. త్వరాతిశయం వల్ల తెల్లవారితే కర్ర బువ్వ పట్టి దూడల వెంట పడిపో అంటూ అమ్మ శాసిస్తే అంతే వెళ్ళిపోతాడు. వెళ్ళకముందే నిన్ను ఆశ్రయించాలని వచ్చాం. నీవే రావాలి, మేం కాదు. అయినా ప్రీతితో ఉండబట్టలేక వచ్చాం. వచ్చి నిన్ను నమస్కరిస్తున్నాం. నీవే చేయాలి ఆ పనిని, అయినా మేం చేస్తున్నాం. శబరిని నీవే కదా వెతుక్కుంటూ వెళ్ళావు, అలాగ నువ్వే రావాలి, కానీ మేం రాకూడదు. అన్నీ తప్పులే చేస్తున్నాం, క్షమించు. నీ బంగారు తామరల వంటి విలువ సౌందర్యం కలిగి మాకు ప్రాప్తమైన పాద ద్వంద్వమును స్తుతిస్తున్నాం, పాదాలను స్తుతిస్తున్నాం. ఎందుకో చెప్తున్నాం, వింటున్నావా స్వామి? వీళ్ళకేం కోరికలు లేవు, అయినా కలతచే అలా అంటారు. మిగిలిన వాళ్ళైతే వాళ్ళ లోపాలు తీర్చమంటారు, అమంగళాలు తీర్చమంటారు. కానీ వీళ్ళు వాని లోపం తీర్చుకొని అమంగళాలు అంటకుండా చూసుకోమంటారు. వీళ్ళ జ్ఞాన సౌందర్యం దేహ సౌందర్యం ద్వారా ప్రకటితమవుతోందని తదేక దీక్షతో చూస్తుండిపోయాడు మన కృష్ణయ్య. తన భక్తులేం మాట్లాడినా ముద్దుగా ఉంటాయి కదా అని వింటున్నాడట. సీర్య సింహాసనంలో కూర్చున్నది వినడానికా, నిద్రపోవడానికా, మమ్ము చూడ్డానికా అని అడుగుతోంది. ఈమె స్వామిని లేపి పాఠం చెప్పిన తల్లి కదా, గద్దిస్తోంది. తనయుల్లోనే వస్తుంది కదా అధ్యాపయంతి అని. ఎంతైనా టీచర్ అమ్మ కదా, అందుకే గద్దిస్తోంది. పశువులు మేపి తినే కులంలో పుట్టావు నీవు, శాస్త్రంలో తప్ప గోచరించని నువ్వు గొల్లపిల్లవాడవయ్యావు. పశువుల కడుపు నిండాకే తమ తిండి తింటారు వీరు. మేము నీ పశువుల వంటి పరికరాలం కదా, మమ్మల్ని తృప్తిపరిచినాకే కదా నీకు ఆహారం సహించేది. మేం ఆర్తప్రపన్నులం, విరహాన్ని ఓర్వలేక వచ్చి చేరాం. నీ పశువులకు వేరే రక్షకులుండవచ్చు, మాకు మాత్రం నీ ఒక్కడివే రక్షకుడవు. మేం ఒప్పుకోనంత వరకు నువ్వు చేయలేవు. అంగీకరించాం నీ సేవేనని, స్వరూపాన్ని తెలిపావు, ఆశ నీయందు పుట్టించావు. ఇవాళ సేవలందిద్దామని వస్తే మాట్లాడవు, నిన్ను వదిలేది లేదు. మధుర నుండి రాత్రికి రాత్రి ఎవరు నమ్మన్నారు నిన్ను? రాకుండా ఉంటే మేము అడిగేవారమే కాదు అని చెప్పి టీచర్ అమ్మ ఎలాగ మాట్లాడుతుందో చూడండి.
ఇప్పుడు మన కృష్ణయ్య ఏదో పరై అంటూ వచ్చారు కదా, అది ఇదిగో తీసుకోండి తప్ప సేవలు గట్రా అంటూ ఏమిటిది అన్నాడు. ఏమయ్యా వెర్రివాడా, భావం గ్రహించడం రాని జన్మ కదా. కోపంతో అమ్మ విషంరా అది తినరా అంటుంది. తినమనా అర్థం, విషమనా కాదు, తినవద్దనడంలో తాత్పర్యం కదూ. అలాగే ఇంకో ఉదాహరణ, ప్రేయసి ప్రియుడు ఉన్నాడు. ప్రేయసి ప్రియుడితో అంటుంది, నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను అని. అప్పుడు ప్రియుడు అంటాడు, వెళ్ళు వెళ్ళు, నేను అక్కడే పుడతా నీకోసం అంటాడు. అంటే వెళ్ళమని అర్థం కాదు, వెళ్ళొద్దని. అట్లాగా అదేం తెలియని అగ్నునిలా ఉన్నావే నువ్వు అన్నారు గోదా తల్లి. మన కృష్ణయ్య, సరేనండి, నేను వరాహ అవతారంలోను వామనుడిగాను హయగ్రీవుడిగాను ఉంటే ఆ జ్ఞానం ప్రసాదించే అవతారాలు కనుక మీ భావాలన్నీ తెలిసి ఉండేవి. ఇప్పుడు మీ బంధువునే కదా అన్నాడట. వీల్లేదంటోంది ఆండాళ్. ఈ రోజుకి మాత్రమే చాలదు, ఎప్పటికీ ఏడేడు జన్మలకి నీవు స్వామిగా మేము నీ సొత్తుగానే ఉండాలి. ఎక్కడున్నా సరే, అది ఈ లోకంలోనో ఆ లోకంలోనో, స్వర్గం నరకం, అడవిలోనైనా ఊర్లోనైనా ఈ నిర్బంధమేమీ లేదు. నీ సంబంధం వీడకుండా ఉండాలనేదే నిర్బంధం. మేము నీలో ఒక భాగమై ఉండిపోవాలి. ఇదే మన పరై ఒక్క మీనింగ్ అన్నమాట. ఫలానా సంబంధం కావాలని లేదు ఆండాళ్, అంచేత అన్ని సంబంధాలు నీతోనే ఉండాలని కోరుతుంది. ఇదేనండి అందరి జీవులు కోరవలసిన కోరిక. జ్ఞానం ఉన్నందుకు పరమ ప్రయోజనం. వీళ్ళు కోరిన పరై ఇదే. సరే, ఇంకేం కావాలి అన్నారు. నీ కొక్కనికే మేమన్ని విధాలా సేవలు చేయాలి. భరతునిలా దూరంగా ఉండి కాదు, లక్ష్మణుల్లా నీతోనే ఉండి సర్వదేశ సర్వకాల సర్వ అవస్థలయందు సర్వవిధ సేవలను చేయాలి. అందులో మా స్వార్థం అహంకారం కలుగరాదు సుమా. నీ సేవ చేయుటకు ఆటంకంగా ఏర్పడు దోషములను, ఇతర కోరికలు ఏమైనా వాటన్నింటినీ నీవే నిర్మూలించుము అంటూ పరమ ప్రయోజనమైన భగవత్ కైంకర్యమనే పురుషార్థాన్ని వివరించి పాడింది మన ఆండాల్ తల్లి. ఇక్కడ చూడండి, మనం ఏదైనా సేవకి వెళ్ళామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతికే వెళ్ళాం సేవకి, మనకి ఎటువంటి సేవ వస్తే ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటుంది.
ఎక్కడో వరాహస్వామి టెంపుల్లోనో రాకపోతే అన్నదానానికో సర్వింగ్కో దేనికో వస్తే సంతోషమే కాదన్నట్ల. అంతకు మించిన సంతోషం మనకి ఎక్కడొస్తుంది? స్వామి దగ్గరగా ఆ స్వామి గర్భాలయంలోనో స్వామి దగ్గర క్యూ లైన్లో ఇట్లా జనాలని పంపించే సేవో అలాంటికి వస్తే మనకి ఎంత ఆనందం కలుగుతుంది. ఇంకా ఈ జన్మకి ఇది చాలురా భగవంతుడా అనిపిస్తుంది. అట్లాగా వీళ్ళు కూడా స్వామి యొక్క ఆంతరంగిక కైంకర్యం మీ మొక్కలమే చేయాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఇదే పరై అన్న పదం యొక్క అసలైన అర్థం. ఇంకా లాస్ట్ ముప్పైవ పాసురం. ఇది ధనుర్మాస వ్రతంలోని ముప్పైవ పాసురం. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గూర్చి వివరించింది. ఎన్నడో ద్వాపరయుగంలో రేపల్లెలోని గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాల్ తల్లి కలియుగంలో తానాచరించి తరించింది. ఈ ముప్పై రోజుల వ్రతానుష్ఠానం వలన భక్తి ప్రపత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చని నిరూపించింది మన ఆండాల్ తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వలన అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించింది. తాను ఆచరించి ఇతరులచే అనుసరింపజేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషకారాన్ని వహించి మనబోటి వాళ్ళందరినీ తరింపజేయడానికని మనకు అనుగ్రహించినది ఈ వ్రతం. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసంధించి మనము తరిద్దాం. ముప్పది పాటలున్న తిరుప్పావై ఆధ్యాత్మిక వాంగ్మయానికే శిరోభూషణం. ఓ దివ్యమైన ప్రబంధ రాజము, సకల వేదాలకి బీజము. ఇది నేర్వని వారికి జీవితంలో ఒక లోటు ఉండనే ఉంటుందని, భూమి అట్టి వారిని మోయడం కూడా బరువేనని చెప్పి భావిస్తారట. గోదాదేవి తాను దాల్చి విడిచిన మాలలను రెండు రకాలుగా అర్పించింది స్వామికి. ఒకటి పుష్పముల మాల ఉచ్ఛిష్టముగా అందిస్తే అదే కావాలని తీసుకున్నాడు పెరుమాళ్ళు. రెండవది పాశురముల మాలిక. రెండు మాలికలు, ఒకటేమో మామూలు తులసి మాల, ఇంకొకటేమో తిరుప్పావై అనే మాలిక. తాను అనుభవించినవన్నీ స్మరించి అవే పాటలుగా పాడింది. ఇది ఆమె ముఖోచ్ఛిష్టమే. ఆ పాటలను స్వీకరించి అవి నిజమేనని నిరూపించడానికే మానవ కన్యగా ఉన్న గోదాదేవిని అర్చా విగ్రహంలో శ్రీరంగనాథునిగా శ్రీరంగ క్షేత్రంలో వివాహమాడి తనలో చేర్చుకున్నాడు. అందుకనే ఆ పాటలలో ఎక్కడ అతిశయోక్తులు, అర్ధవాదనలు కానీ వ్యర్థ వర్ణనలు కానీ ఉండవు. జాగ్రత్తగా అర్థం చేసుకొని విశ్వసించాలి. ఈ చివరి పాసురంలో ప్రబంధాన్ని కంఠస్థం చేసిన వారికి కలిగే ఫలితాన్ని వివరిస్తోంది ఆండాళ్. ముప్పైవ పాసురాన్ని అనుసంధానం చేద్దాం.
వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు సెయిళయ్యార్ సెండ్రిరైంజి అంగప్పరై కొండ వాత్తై అణిపుదువై పైంగమలత్తண்ணరియల్ பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரைப்பார் ஈர்விருன்று மால்வளைத்தோள் செங்கல் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கும் திருவளம் பெத்து ఎంబెరువరెంబావాయ్. సముద్ర మదనాన్ని చూడడానికి వచ్చిన ఋషులు ఎక్కి ఉన్న ఓడలతో నిండి ఉన్న క్షీరసాగరంను మధించుటచే లభించిన లక్ష్మిని ధరించుటచే మాధవుడవై సుందర శిరోజాలతో బ్రహ్మ రుద్రాదులను కూడా ధరించుటచే కేశవుడవైనట్టి స్వామిని చంద్రబింబం వలె ఆనందంతో ప్రకాశించు ముఖమండలములు దివ్యాభరణములు ధరించిన గోపికల చేరి ప్రార్థనాపూర్వకంగా స్తుతించి నందవ్రజమున ఆనాడు ద్వాపరయుగమున తమ ప్రయోజనమైన కృష్ణుణ్ణి లోకుల కొరకు వర్షంను లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణం లాంటిది అయిన శ్రీవిల్లిపుత్తూరు నందు నివసించు చల్లని తామర పూసల మాలికలను ధరించిన బ్రాహ్మణోత్తములగు శ్రీ విష్ణుజిత్తుల ముద్దుల పట్టి అయిన గోదా అనే నేను సుందరమైన ద్రవిడ పాసురముల మాలికను గూర్చి శ్రీయపతికి అర్పించితిని. సంఘములుగా కూర్చొని ఈ ద్రవిడ పాసురముల మాలిక అందలి ముప్పదింటిని క్రమం తప్పకుండా ఈ లోకంలో తన వలె అనుసంధింతురో అట్టివారు కూడా పర్వత శిఖరముల వలె పెరిగియుండు నాలుగు భుజములను ధరించి ఉన్నటువంటి వాత్సల్యం నిండిన నేత్రములు కలిగినటువంటి ఐశ్వర్యమునిచ్చు దివ్య ముఖమండలం కలిగినటువంటి లక్ష్మీనాథునిచే ఎల్లప్పుడూ అన్ని విషయములలో దివ్య కటాక్షమును పొంది అనుభవించగలరు. ఈ పాసురములే శ్రీయపతి కటాక్షమును తమననుసంధించు వారలకు ఇచ్చును. ఇది తాత్పర్యం. వ్రతాన్ని ఆచరిస్తే కలిగే ఫలితాన్ని మూడవ పాసురంలో వివరించింది. ఇక ఇప్పుడు ప్రబంధాన్ని నేర్చుకున్న వారికి అంత మాత్రం చేతనే కలిగే ఫలితాన్ని చెప్తుంది. గోపికలు శ్రీకృష్ణ సమాగమానికై వ్రతం చేశారు, ఫలితాన్ని పొందారు. ఆండాల్ శ్రీరంగానికి చేరడానికి ఆ వ్రతాన్ని అనుకరించింది. ఫలితాన్ని గోపికల కంటే గొప్పగా పొందింది.
మనకీనాడు అన్ని శ్రమలు అక్కర్లేదు, ఇవి చదువుకుంటే చాలట. వారు పొందిన దానికంటే గొప్ప ఫలితాన్ని పొందగలమని ఆండాళ్ వివరిస్తుంది. ఇది పాడినది శ్రీకృష్ణుని గురించి. ఆయన ఒకనాడు తన నుండి దూరమై సాగరంలో దాగిన లక్ష్మీదేవిని పొందడానికై చేసిన గొప్ప ప్రయత్నమే క్షీరసాగర మథనం. ఆనాడు కొండ క్రింద కూర్మంగా ఒక రూపం, ఆ కొండ పిండి కాకుండా కొండలో కూడా మరో రూపం, నీరసం రాకుండా దేవతలలో అసురులలో తలో రూపం, త్రాటిని చుట్టిన వాసుకి తలలో ఒకటి, తోకలో ఒక రూపం, నిలిపిల మంతరం పడిపోకుండా ఆకాశంలో మరో రూపం, ఇలా ఎన్నో రూపాలు ఎత్తి దేవతలకు కావలసిన అమృతం వాళ్ళకి ఇచ్చి తనకు కావలసిన లక్ష్మీదేవిని తాను పొంది ఏమయ్యాడు? మాధవుడైనాడు. మాధవ అంటే లక్ష్మీనాథుడని అర్థం. ఇప్పుడు కేశవాకి అర్థం చెప్తారండి. ఈ అర్థము ఓన్లీ తిరుప్పావైలోనే మనకు కనపడుతుంది. ఆనాడు సాగరం చిలుకుతుంటే ఆయన యొక్క ప్రశస్తమైన నీలకుంతములెంత చెదిరిపోయాయో, సుకుమార కేశ సంపద అంతా అలా ఎగురుతుంటే ఆయన అందం ఇనుమడించింది. దర్శించిన వారెవ్వరూ అయ్యో ఏమి దిష్టి తగులుతుందోనని విచారించిన వారు లేరు. సాగరాన్ని మధించేటప్పుడు వ్యాస భగవానుడికి కనిపించని అద్భుతం ఒకటి మన ఆండాల్ తల్లి కనిపించింది. ఆ సాగర జలాల్లో ఇటు అటు తిరుగాడే కర్ర పడవలు కూడా ఉన్నాయి. అందులోని వారికి ఇబ్బంది కలుగనట్లు స్వామి సాగరాన్ని చిలికాడు. ఆ సాగరమే ఈ సంసారం, అందులోని పడవలే ఈ శరీరాలు. ఆ పడవలో అందులో ఉన్న వాళ్ళు స్వామికి మంగళం పాడవచ్చిన ఋషులు. వారికి శ్రమను తీర్చాడు స్వామి. ఈ సాగరంలో స్వామి గుణాలను అనుభవిస్తూ మంగళం పాడగోరిన భక్తులకు ఈ సాగరపు అలల తాకిడి లేకుండానే స్వామి కాపాడాడట. అమ్మతో కలిసి వారిని రక్షిస్తాడట. సాగర మదనం చేసినప్పుడు ఇటు అటు చిలుకుతూ ఉంటే కూడా అందులో ఉండే ఆ పడవలలో ఉండే ఋషులకి ఎటువంటి ఆటకం ఆటంకం లేకుండా అంత నాగ్గా అంత చక్కగా చిలికాడట. ఆనాటి ఆ ప్రయత్నమంత ప్రయత్నము ఈనాడు తమ వైముఖ్యాన్ని తగ్గించి గోప పెద్దలను ఒప్పించి తన వైపు త్రిప్పుకోవడానికి శ్రీకృష్ణుడు తనే చేసుకున్నాడు. దానికడ్డుగా ఉన్న తమ దురభిమానాన్ని కేసి అనే అసురుణ్ణి రక్షించినట్లు తొలగించి వేశాడు. కేశవుడయ్యాడు.
కేశిని వధించిన వాడని అర్థం. రెండో పాసురంలో పాల్కడలిలోని పరమపదంను పాడి ఆరంభించి ఈ నోమును కేశాంతం పాడి ముగిస్తున్నారు. అంటే భగవంతుణ్ణి సేవించేటప్పుడు పాదాది కేశాంతం దర్శించాలి అని చెప్పి చెప్తున్నారు. అందుకేనండి మనము కోవెల్కి వెళ్ళినప్పుడు పాదాది కేశాంతం, పాదముల నుంచి స్టార్ట్ చేసి కేశముల వరకు ఆ దివ్య తిరుమేని విగ్రహ రూపాన్ని నిండుగా కళ్ళల్లో నింపుకొని ఆస్వాదించాలి. అలాగే దర్శించి వీరి ముఖములు వికసించాయి. హృదయంలోని విరహతాపం తీరి చల్లని చంద్రకాంతులీను ముఖ సౌందర్యములు వచ్చింది. అదే గొప్ప ఆభరణంలా ఉంది మన వారందరికీ. ఈ అందం చెదరకుండానే స్వామిని చేరాలనే త్వరతో వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి చేరారు. మంగళాశాసనం చేసి తాము కోరిన పరై పురుషార్థాన్ని పొందారు. మొదట రేపల్లెలో వ్రతం చేసి కృష్ణ ప్రాప్తి అనే ఫలం పొందారు గోపికలు. ఆ విధానాన్ని పాడింది మన ఆండాళ్. ఆమె విష్ణుచిత్తుల వారి కుమార్తె. వీరు శ్రీవిల్లిపుత్తూరు నివాసులు. ఆ విల్లిపుత్తూరు భూమండలానికి అలంకారమదగిన కేంద్రం. కారణం ఏమిటంటే ప్రపంచానికే ఆధారుడైన పరమాత్మ విష్ణుచిత్తుల వారి హృదయంలో ఉన్నాడు. ఆ పరమాత్మలోంచే కదా విశ్వ పద్మ కోసం పుట్టి అందులోంచి చతుర్ముఖుడు వచ్చాడు. ఆ పద్మానికి బీజం ఎవరు? పరమాత్మ. ఆయన్నే హృదయంలో కలవాడు విష్ణుచిత్తుల వారు. ఆ ఒక్కనివే కాదు, ఆయన వివిధ అవతార చేష్టలను పద్మబీజాల మాలికగా ధరించిన వారు వీరు. భగవంతుణ్ణి తమ స్వాధీనంలో కల సదాచార్యుల సంబంధంతోనే ఆండాల్ చెప్పుకుంటోంది తనని గురించి. వారికి చెందిన గోదా అంటే మనకు ఒక ఆదరము ఏర్పడుతుంది కదా. ఆమె చెప్పిందే ముప్పై పాటల తిరుప్పావైగా ప్రసిద్ధి చెందింది. ఈ పాసురాలు ఒంటరిగా పాడడం కంటే అందరూ కలిసి పాడవలసింది. ఎందుకంటే అంత తృప్తిని ఆనందాన్ని ఇచ్చే ఈ ద్రవిడ మాలికే తిరుప్పావై. భూదేవి గోదా అయినట్లే ఉపనిషత్తులు ద్రావిడ గీతికలయ్యాయట. వీటిని ఇక్కడ ఈ విధంగా అనుసంధించండి చాలు అంటూ ఎంతో ఉదారంగా ఆండాల్ పాడి శ్రీరంగునిచే ఆమోదముద్ర వేయించింది. ఇక ఆయన కూడా కాదనలేడు. ఇక్కడ అంటే ఏంటి? శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ్ ఆచరించిన విధానాన్ని తలవండి అన్నట్లుంది కదా. అదంతా మనం తలువగలమా? ఇంకా క్రిందకు వద్దాం. అక్కడ జరిగిన దానిని మన ఇళ్లలోనే కూర్చొని తలుచుకుంటే చాలట.
ఆ మాత్రం చేసే వారందరికీ కూడా ఎంత లాభం కలుగుతుందో ఆండాల్ చెప్తుంది. తనకంటే అధికమైన ఫలం శ్రీయఃపతి అయిన శ్రీమన్నారాయణుని దివ్య కృపతో ఈ లోకంలో సౌఖ్యాలను, పైలోకంలోని సౌఖ్యాలను కూడా తప్పక పొంది తీరుతారు. అలా వాళ్ళని అనుగ్రహించడానికే రెండు చేతులను ఆశ్రితులను విడువనే విడువనన్నట్లు దృఢమైన నాలుగు బాహువులుగా చేసుకుని సిద్ధంగా ఉంటాడట. ఆ పని కూడా మన కోసం అనిగాక తనకే అదొక అలభ్య లాభంగా భావిస్తాడని ఆయన యొక్క వాత్సల్యపూర్ణమైన ఎర్రని ముఖార విందమే చెప్తోంది చూడండి అన్నది ఆండాల్. రాముని గురించి ఏమైనా పాడుతున్నా, రామాయణం వింటున్నా కూడా అక్కడ హనుమ ఉంటారు అని చెప్తారు కదా. అలాగా తిరుప్పావై పాసురాలు మనం అనుసంధానం చేస్తున్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ నాలుగు బాహువులు చేసుకొని సిద్ధంగా ఉండి వింటాడట మనం పాడుతున్నవన్నీ. ఇంకా డైలీ ముప్పై పాటలు పాడలేకపోతే ఇంకేం చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. తెల్లవారుతూ ఈ ముప్పై పాటలు పాడకపోయినా సరే, లేదా చివరి రెండు పాసురాలు చదువుకున్నా సరే, అది లేకపోతే మన ఆచార్యులు పలానా చోట ఇలా ఆచరించారట అని అన్నా సరే చాలు, తత్ఫలితాన్ని పొందడంలో లోపమేదీ లేదంటోంది ఆండాళ్. అలాగే వాళ్ళకి పొందిస్తానన్నాడు శ్రీరంగనాథుడును కూడా. అమ్మతో ఎప్పుడూ చేరి ఉంటాడు కనుక తన ప్రతిజ్ఞను ఎప్పుడూ మరువడు. మనకా ధైర్యం సడలినప్పుడల్లా తిరిగి జ్ఞాపకం చేసుకోవడానికే గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం భోగినాడు జరుపుకుంటాం. ఆ గోదా రంగనాథుల కళ్యాణం దేశంలోని లోకంలోని ఉపద్రవాలు, ఉద్రేకాలు, హింసలు, ఘోర మరణాలు, యుద్ధాలు ఉపసంహరింపజేసి లోక కళ్యాణాన్ని కలిగించుగాక అని అందరం మనసారా ప్రార్థిద్దాం. అయిపోయిందండి ముప్పై పాసురాల ప్రవచనం సంగ్రహ తాత్పర్యం విశేషార్థం చెప్పడం. అడియను స్టార్ట్ చేసినప్పుడు ఏమీ తెలియదన్నమాట. ఏదో చెప్పాలి అన్న కుతూహలతో స్టార్ట్ చేసి మీ అందరి ప్రోత్సాహంతో ముప్పై రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకి కొనసాగించడం జరిగింది. ఇది ఫస్ట్ టైం కనుక చాలా తప్పులే దొర్లి ఉంటాయి. వాటన్నింటినీ మానవ తప్పిదంగా భావించి ముందుకు నడిపించారు. అలాగే ఇక ముందు కూడా రాబోయే అన్ని వీడియోస్ను చూస్తూ ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. రోజు మీరు పెట్టే కామెంట్సే నాకు చాలా శక్తిలాగా పనిచేశాయి. ఈ ముప్పై రోజులు కామెంట్స్ని చూస్తూ నాకు ఎంతో బలాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చాయి. అలాగే ముందు రాబోయే వీడియోస్ను కూడా ఆదరిస్తూ కామెంట్ చేస్తారని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.